హాయ్ ఫ్రెండ్స్, ఈ సాయంత్రం మీకు మంచి కవిత్వం వర్ణలిపి డాక్టర్ పెరుగు రామకృష్ణ. అంటార్కిటాలో వికసించిన కుసుమమైన, దక్షిణాఫ్రికా ఎడారుల్లో కళ్ళు తెరిచిన కాక్టస్ మొక్కైన ప్రాణం ఖరీదు ఒక జీవితమే. జీవితం అంటే జనన మరణాల జ్యోతిష్ చక్రం కాదు. జీవితం అంటే వాసంత సమీర వేణుగానం, గీత పరిమళ పరివ్యాప్తి జీవితం. అది తెలుపైనా కానీ నలుపైనా కానీ ఒక మమతల పులకింత. అమ్మ వెచ్చని ఒడి ఒకటి, నాన్న వాత్సల్య సవ్వడి ఒకటి, నలుపు తెలుపు ప్రకృతిలో రెండు పేజీలై ఉదయాస్తమాలుగా వర్ధిల్లుతుంటాయి. ఇంద్రధనస్సుల్లా పూస్తుంటాయి, రాలిపోతుంటాయి. మట్టి ఒకటే, రంగులే వేర్వేరు. ఎర్రటి మట్టితో చేసిన నల్ల మట్టితో చేసిన కుండ నీళ్ళెప్పుడూ చలవే. మనం చూసే కన్ను నలుపు, మన చూపులెప్పుడూ తెలుపే. నలుపు వినా తెలుపు విలువ సున్నా. తెల్లని మేఘాలు నలుపెక్కితేనే గాని నేల తల్లికి పురుడు సాధ్యం కాదు. నల్లని రాత్రి తెల్లవారితే గాని సూర్యబింబానికి గగనాన చోటుండదు. నలుపు తెలుపుల మేలిమి సమ్మేళనం జీవితం. సుఖం తెలుపు, దుఃఖం నలుపు. సుఖదుఖాలు లేని జీవితం వర్ణరహిత సందర్భం. అటు చూడు, లోతు పెరిగే కొద్దీ నీలి సముద్రం నలుపెక్కుతుంది. సముద్రం ఎవరినీ వంచించదు. మనిషే తెలుపు నలుపుల సంఘర్షణలో ఒక జాతి గొంతు మీద కాలైనాడు. రంగు వివక్షలో బ్రతుకును కాలరాస్తున్నాడు. కాలం మారుతుంది, జాగ్రత్త. కాలానికి స్వార్థం లేదు, కాలానికి ఒక అర్థమూ లేదు. నేడు నీదైన కాలం రేపు మరొకరిది కావచ్చు.